సార్, మరి మీరు rama deeksha అనుకోగానే మీకు రాముల వారి ఆశీర్వాదంతో ఇంత మంచి ప్రోద్బలంతో మీరు చాలా మంచి ఆలోచనతో ఇలా pallaki padayatra అనేది తీసుకొని వెళ్తా ఉన్నారు. గ్రామాల మీదుగా, పట్టణాల మీదుగా ప్రస్తుతం నిజామాబాద్ నగరానికి చేరుకున్నారు.
అవును,
ఎట్లా వస్తుంది స్పందన?
చాలా అద్భుతమైన స్పందన ఉంది. యాక్చువల్గా మనము ఊహించలేదు ఇంత అద్భుతమైన స్పందన వస్తుందని. ఎందుకంటే ఎక్కడికి పోయినా 2 గంటలు 3 గంటలు ఒక గుడికి వెళ్దాం వస్తూ వస్తానంటే అక్కడ తెలిసిన వాళ్ళు అందరు రావటం, అక్కడ ఆపేయటం. సో ఇంచుమించు మాకైతే మా అనుకున్న షెడ్యూల్ ప్రకారం కంటే కూడా మేము చాలా లేటుగా వెళ్తున్నాం. కొన్నిసార్లు మేము ఇచ్చిన టైం లొకేషన్స్ లో మేము అక్కడికి చేరుకోలేకపోతున్నాం. సో అయినా కూడా మేము కాస్త ఎక్కడైతే ఈ జన వ్యవస్థ లేరో అక్కడ మేము ఆ వెహికల్లో వెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే మాకు ఆ సమయాన్ని వాళ్ళకి ఇచ్చిన షెడ్యూల్ ప్రకారంగా చేరుకోలేకపోవడం ద్వారా ప్రజలు మమ్మల్ని రాత్రి ఇక్కడ గుప్తా గారు కంపల్సరీ మీరు ఇక్కడ ఉండాలి అని చెప్పి వారు ఇక్కడ శ్రీరామ హాల్లో నిజామాబాద్ లో మనకి ఇక్కడ వసతి ఇవన్నీ ఏర్పాటు చేసి మీరు ఇక్కడ నుంచి అల్పాహారం తీసుకునే వెళ్ళాలి అని అట్లా వాళ్ళని మనం కాదనలేకపోతున్నాం. వాళ్ళ అభిమానానికి, భక్తికి మనం మా స్వాములందరూ కూడా అది ఒకసారి ఇంత అడుగుతున్నారు, పర్వాలేదు మనం కాస్త లేట్ అయినా ఆతిథ్యాన్ని స్వీకరించి వెళ్దాం అనేటటువంటి మా మహారాజు కూడా అలా చెప్తూ ఉంటే మాకు నిజంగా చాలా ఇదవుతుంది. 30th December కల్లా మనం ayodhya చేరుకుంటాం.
సార్, ఇప్పటికే మీరు గల్ఫ్ బాధితులకు అండగా నిలుస్తా ఉంటారు. ఎవరికైతే సహాయం అని వస్తారో మీ దగ్గరికి, వారికి మీరు మీకు తోచినంత సహాయంతో మీరు ముందుంటారు. మరి ఇప్పుడు కూడా ఈ rama deeksha వేయించడం కావచ్చు, లేదంటే ఇలా స్వర్ణ పాదుకల పల్లకి పాదయాత్రలో విజయవంతంగా ముందుకు సాగుతా ఉన్నారు. ఇలా రాముల వారి ఆశీస్సులు పొందుతూ మీరు ముందుకు వెళ్తా ఉంటే మీకు ఎట్లా అనిపిస్తా ఉంది పర్సనల్ గా?
చాలా అద్భుతం. అంటే నా మట్టుకు నేను చెప్పాలంటే ఫణి గారు చాలా హ్యాపీ. ఏంటంటే నేను I feel proud myself. అంటే ప్రతి ఒక్కరు కూడా అలా ఫీల్ అవ్వాలి. ఎందుకంటే మనిషిగా మనం ఈ భూమి మీద పుట్టడమే మనకు 84 లక్షల జీవరాశుల తర్వాత ఒక మానవ జన్మ ఉంటుందని భగవద్గీతలో కృష్ణ పరమాత్ముడు ఏ రకంగా అయితే చెప్తాడో, అసలు ఈ భూమి మీద పుట్టడమే ఒక పర్పస్ అనేది మనం తెలుసుకోవాలి. ఎందుకు పుట్టాము? ఊరికి ఏదో ఆస్తులు అనుభవించడానికో, లేకపోతే నా మట్టుకు నేను ఉద్యోగం చేసి నా కుటుంబాన్ని కాస్త ఏదో 3 పూటలు పెట్టేసి నేను ఇంత తిని వెళ్ళిపోయామా అన్నట్టు కాకుండా మనం ఈ భూమి మీద ఎందుకు పుట్టామనేది నిజంగా తెలుసుకోగలిగితే మాత్రం నిజంగా అద్భుతాలు చేయొచ్చు. అంటే ఆత్మనే పరమాత్మ. ఒక మనిషి రూపంలో దేవుడు మనం చూసాం, సాక్షాత్తు విష్ణుమూర్తి రాముడు మానవ రూపంలో ఒక రాజుగా అవతరించి ఇవాళ 11,000 సంవత్సరాల తర్వాత కూడా త్రేతాయుగం నాటి రామాయణాన్ని ఈ రోజు మనం దాన్ని అనుసరించి ఇవాళ మన కుటుంబ జీవన విధానం అంతా నడుస్తుంది అని అంటే ఆ ధర్మం ఎంత బలమైందో మనం చూడొచ్చు. అట్లా నా మట్టుకు నేను ఫీల్ అవ్వడం ఏంటంటే నేను ఎప్పుడు కూడా సామాజిక బాధ్యతగా చాలా ఎన్జిఓస్ లో చాలా రకాల మనకే ఓన్ ఎన్జిఓ ఉంది, తెలంగాణ గల్ఫ్ వర్కర్స్ అని. మనం ఇక్కడ ఉన్నటువంటి నిజామాబాద్ నుంచి మనకు ఆర్మూర్ కావచ్చు, కరీంనగర్లో అయితే మెట్పల్లి, కోరుట్ల, వేములవాడ, సిరిసిల్ల, ఇటు నుంచి ఉమ్మడి జిల్లాలో, తర్వాత ఇటు కామారెడ్డి, మనకు నిర్మల్, ఖానాపూర్, ఇట్లా రకరకాల ఏరియాస్ నుంచి మనకు గల్ఫ్ లో చాలా మంది పనిచేస్తా ఉన్నారు. వాళ్ళ సంక్షేమం కోసం కూడా మేము మీ అందరూ చూసాం, 15 సంవత్సరాల నుంచి కొట్లాడుతా ఉన్నాం ప్రభుత్వాలతోన. గల్ఫ్ లో దురదృష్టవశాత్తు చనిపోయిన కుటుంబాలకి ఎక్స్గ్రేషియా ఇవ్వాలని. అది లక్కీగా మొన్న రేవంత్ రెడ్డి గారు మా ప్రపోజల్ ని వారు స్వీకరించి, ఎవరైనా దురదృష్టవశాత్తు అక్కడ కాలం చేస్తే, అంటే చనిపోతే, వారి కుటుంబానికి 5 లక్షల రూపాయల ఆర్థిక సాయాన్ని వెంటనే 48 గంటల్లో ఇచ్చేలాగా మనకు జీవో కూడా ఇవ్వడం జరిగింది. నేను I feel proud always ఏంటంటే, మనం ప్రోత్సాహం మనం ఒక ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి, ఇక్కడ గల్ఫ్ కార్మికులు అంటే ఏదో బతకడానికి పోయిన వాళ్ళు కాదు, మన రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను కూడా వాళ్ళు బలోపేతం చేస్తున్నారు. దాదాపుగా మీ నిజామాబాద్ జిల్లాకే 2000 కోట్ల రూపాయలు వస్తాయి ప్రతి నెల. ఇది చాలా మందికి తెలియదు. గల్ఫ్ నుంచి ఇంత డబ్బు వస్తుంది, మరి ప్రభుత్వానికి GST రూపంలో కడుతున్నాం. ఆ రకమైనటువంటి బెనిఫిట్ నే తిరిగి వాళ్ళకి ఇవ్వమంటున్నాం మనం. సో అట్లా మనం మన పోరాటం ద్వారా మనకి ఈవేళ అది సాధించగలిగాం. నాకు జీవితంలో చాలా ఆనందం. ఇప్పుడు ఈ రెండో ఘట్టం ఏంటంటే, గల్ఫ్ లో ఉన్నటువంటి వాళ్ళు కానీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కానీ యువత ప్రతి ఒక్కరు కూడా ఆధ్యాత్మిక మార్గంలోకి రావాలి. అంటే ఆధ్యాత్మికంగా నువ్వు ఒక్కడు కూర్చొని ఇంట్లో పూజ చేసుకోవడం కాదు, నలుగురిని కలుపుకొని ఒక సద్భావనతో వెళ్ళినప్పుడు మాత్రమే ఒక ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. అందుకే మనకు గుళ్ళు, మనకు బళ్ళు, ఇవన్నీ చదువు ఇంట్లో కూడా గురువుని పెట్టి చెప్పించే పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు. కానీ స్కూల్కి ఎందుకు పంపిస్తారని అంటే, ఆ స్కూల్కి వెళ్తే అక్కడ ఉన్నటువంటి నాలెడ్జ్ షేరింగ్ జరుగుతుంది. అట్లాగే ఆధ్యాత్మికతలో కూడా ఒక మంచి సద్భావన ఏర్పడుతుంది. అక్కడ ఉన్న గురువుల చేత ఇంకొంత నేర్చుకోవచ్చు మనము. ఈ రకమైనటువంటి ప్రతి ఒక్కరు గుడికి వెళ్ళడం అలవాటు చేసుకోవాలి. సో యువత ఈరోజు చాలా డిస్కనెక్ట్ అవుతున్నారు టెంపుల్స్కి వెళ్ళడానికి. ఇది నేను స్పెషల్ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను రామరాజ్యం ద్వారా. తప్పకుండా ప్రతి ఒక్కరు హనుమాన్ చాలీసనో, రామాయణమో, లేకపోతే భాగవతమో, భగవద్గీతనో, whatever you like, even శివాష్టకమో, లేకపోతే ఏదైనా చదవండి, కానీ గుడికి వెళ్ళండి, గుడిలో చదవండి, అందరూ కలవండి. కనీసం ఒక సమూహం 10 మంది అయినా ఒక మిత్రులతో మనం దావతులు అంటే ఫోన్ చేస్తే 20 మంది వస్తారు. గుడికి అంటే అన్ని సాకులు చెప్తారు, నాకు ఈ పని ఉంది, మా నాయన ఇది చెప్పాడు అది చెప్పాడు అని. అట్లా కాకుండా అందరూ గుడికి వెళ్ళండి, 10 మందితో వెళ్ళండి, 100 మందితో వెళ్ళండి, 1000 మందితో వెళ్ళండి, నెలకు కార్యక్రమం చేయండి, తప్పేం లేదు. మంచికి మనమే 100 100 రూపాయలు వేసుకొని మన భోజనం మనం చేసేటట్టు అదే చేసి గుడిలో చేద్దాం. ఏమైందంటే ఒక మంచి ఫ్రెండ్షిప్ ఏర్పడుతుంది, అంటే ఆధ్యాత్మిక వాతావరణాన్ని క్రియేట్ చేసే ఒక మంచి అవకాశం దొరుకుతుందని కూడా నేను మీ ద్వారా అందరికీ మా యావత్ ప్రవాసీలకు కానీ ఇక్కడ ఉన్న వాళ్ళకి కానీ తెలియజేస్తాను.